రైతు సోదరులందరికీ నమస్కారం. మనం తిరుపతి గణేష్ నుంచి మాట్లాడుతున్నాము. నేను రైతులకు ఉపయోగపడే ఇవాళ wood chipper తీసుకొని వచ్చాము. wood chipper ఇది అందులో హెవీ మోడల్, మనకు ఆల్మోస్ట్ పద్నాలుగు హెచ్పి వస్తుంది. ఈ wood chipper ఉపయోగాలు ఏం చేద్దామంటే, మన ఇప్పుడు కొబ్బరి మట్టలు ఉంటాయి, కొబ్బరి మట్టల్ని పౌడర్ చేస్తుంది, మనకి ఆటోమేటిక్గా ఎరువుగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు అరటి తోటలు అనుకోండి, ఈ అరటి యొక్క కాండాలని మళ్ళీ తుక్కు తుక్కు చేస్తుంది, అది మరి అక్కడే యూజ్ అవుతుంది అనమాట. ఈ మామిడి చెట్ల కొమ్మల్ని మన చిన్న చిన్నగా పీసులుగా కట్ చేసి అక్కడేసి అక్కడికే యూజ్ చేసుకోవచ్చు. ఈ మలబరి మలబరి తోటల్లో గాను, ఈ అవిసె చెట్లోను ఎటువంటి రైతుకు పనికిరాని వేస్టేజ్ని కూడా సరే ఒకప్పుడు ఈ వేస్టేజ్ని కాల్ చేసేవాళ్ళు. కొన్ని రోజుల తర్వాత అట్లా పెట్టి మొగ్గ పెట్టి వేసేవాళ్ళు. మొగ్గడానికి మనకి మనకు ఒక ఆరు నెలలు మూడు నెలలు అలా పడుతుంది. బట్ అలాగని ఈ wood chipper గానే ఉంటే మీ దగ్గర ఇమ్మీడియట్లీ మనకి ఎరువుగా మారిపోతుంది. దీంట్లో మనకి పచ్చిగా వస్తే ఆల్మోస్ట్ మనకి నూట యాభై ఎంఎం ఉండే వుడ్ వరకు మనం వాడుకోవచ్చు. డ్రైది అయితే నూట ఇరవై ఎంఎం వరకు వాడుకోవచ్చు. మన యావరేజ్ అయితే ఒక ఒక లీటర్ పెట్రోల్ మనకి వన్ అవర్ నడుస్తుంది. మనకి చాలా ఉపయోగపడుతుంది రైతు సోదరులకి ఇది.
ఇది ఎంత కాస్ట్ పడుతుంది, వారంటీ ఏంటి?
సరే, దీనికి మనకి మార్కెట్లో తొంభై వేల వరకు ఉంది. మనం దీనికి డెబ్బై రెండు వేల రూపాయలకి ఇంక్లూడింగ్ డెలివరీ ఇస్తున్నాము. వన్ ఇయర్ సర్వీస్ కూడా ఇస్తున్నాం, సర్వీస్ వారంటీ ఇంక్లూడింగ్ డెలివరీ. ఇది రైతు సోదరుల కోసం మేము బజాజ్ ఈఎంఐలో కూడా తీసుకొని వస్తున్నాము. క్యాష్ లేకపోయినా బజాజ్ ఈఎంఐ ఆరు నెలలు తొమ్మిది నెలలు కూడా రైతులకు ఉపయోగపడాలని. దీనికి మన మెయింటెనెన్స్ అంటూ ఒక నలభై గంటలు మిషన్ రన్ చేసిన తర్వాత ఇంజిన్ ఆయిల్ని చేంజ్ చేసుకోవాలి. ఇంజిన్ ఆయిల్ నలభై గంటలకు ఒకసారి, ఇది ఒకటే మనకి దీంట్లో మెయింటెనెన్స్. బ్లేడ్స్ అనేది అరిగిపో అరిగిపోతుంటాయి. బ్లేడ్స్ అనేది మనం వాడే వుడ్ బట్టి ఉంటుంది. మనము మెత్తగా ఉండే వుడ్ వాడితే మనకు ఒక మూడు నెలలు ఆరు నెలలు రావచ్చు. లేదు గట్టిగా ఉండే వుడ్ వాడామనుకోండి త్వరగా అరిగిపోవచ్చు. బ్లేడ్ అనేది మన కంపెనీ ఇవ్వదు, డిపెండ్ ఆన్ కస్టమర్.
పెట్రోలా డీజిల్ సార్ ఇది?
సరే, ఇది పెట్రోల్తో నడుస్తుంది. ఒక లీటర్ పెట్రోల్ వన్ అవర్ నడుస్తుంది.
ఫోర్స్ఫుల్ ఎట్లా ఉంటుంది సార్ ఇది?
మనకు wood chipper అనేది మనం వేసే మెటీరియల్ బట్టి అనమాట. మెత్తగా ఉండేది వేస్తే కొంచెం దూరంగా పది అడుగులు పడుతుంది, గట్టిగా ఉండేది వేస్తే ఒక ఐదు అడుగులు పడుతుంది. మనం ఎంత లావుగా ఉన్నా సరే దీనికి కట్ చేసే కెపాసిటీ ఉంటుందన్నమాట.
మీరు ఎక్కడెక్కడ డెలివరీ చేస్తున్నారు సార్?
సరే, మేము ఇది రీసెంట్గా పలమనేరులో ఇచ్చాము. పలమనేరులో వచ్చిన రైతుకి మలబరీ, ఈ మలబరీ రేషం పొలంలో మనకి బటనవేల్ సైజు ఉంటాయి, అవి మనకి వేస్టేజ్గా ఉంటాయి. దాన్ని కాల్ చేస్తున్నారు. సార్ వచ్చి మనకి అప్రోచ్ అయినాడు. మనం దీన్ని ఇస్తే పౌడర్ అయిపోతుంది, ఆయన ఎరువుగా వాడుతున్నాడు. ఇంకోటి మళ్ళీ నెల్లూరు సైడ్ ఇచ్చాము, ఈ ఆవశ్యక చెట్లకి ఇచ్చాము, అది కూడా మనకి చాలా యూజ్ ఉంది. రీసెంట్గా మనం ఇవాళ మన రైల్వే కోడూరులో ఇచ్చాము. రైల్వే కోడూరు అటు సైడ్ మనకి బొప్పాయి అరటి ఎక్కువగా పండిస్తారు. వాళ్ళు కూడా సేమ్ ఈ అరటి యొక్క బోదల్ని పౌడర్గా చేసి దాంట్లోనే వేస్తున్నారనమాట, త్వరగా భూమిలో కలిసిపోవడానికి. మనకి మనకి చాలా పెద్ద సైజు కూడా దీంట్లో వేసిపోలేదు, ఆల్మోస్ట్ నూట యాభై ఎంఎం వరకు కట్ అవుతుంది అనమాట.
ఇవాళ మనము గణేష్ నగర్ నుంచి రైల్వే కోడూరు కస్టమర్కి ఇవ్వబడింది. మన రైతు మాటల్లో ఈ మిషన్ యొక్క పనితనము దాని గురించి ఆయన రైతు మాటలు విందాం. అందరికీ నమస్కారం. మన గణేష్ ఏజెన్సీ తిరుపతి నుంచి రైతుల కోసం ఉపయోగపడే wood chipper తీసుకొని వచ్చాము. మన కనకదుర్గ సార్కి ఇవాళ wood chipper ఇవ్వడం జరిగింది. ఎలా ఉందో సార్ని అడిగి తెలుసుకుందాం. సార్, ఎలా ఉంది సార్ ఇది పర్ఫార్మెన్స్ మీకు ఏమైనా యూజ్ఫుల్లా?
ఇది పర్ఫార్మెన్స్ పరంగా బాగానే యూజ్ఫుల్గా ఉందండి. ఇప్పుడు మన చేలో ఉండే వేస్టేజ్నంతా ఒక కుప్పగా వేయటం కానీ వేరే విధంగా వేయటం కానీ జరుగుతున్నది. అటువంటిది ఏమీ లేకుండా వెంటనే దాన్ని మనము ఈ wood chipper ద్వారా పొడి పొడిగా చేసేసి దాంట్లో వేసేసి దుక్కిలో దున్నేయటం వల్ల చాలా ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాను. The wood chipper అనేది ఈ బనానా తోటలో ఈ ఇది మొత్తము వేస్టేజ్ కింద వదిలేయకుండా ఇలా కంపోస్ట్ చేయటం వల్ల నీట్గా ఎరువుగాను మారుతుంది. రెండు, మనకి త్వరగా కుళ్ళిపోవటానికి సాధ్యపడుతుంది. దీనివల్ల ఇది త్వరగా కుళ్ళిపోయినప్పుడు మనం కల్టివేషన్ చేసుకోవటానికి కానీ నెక్స్ట్ ఫలితం తీయటానికి కానీ బాగా ఉపయోగపడుతుందని. అంతకుముందు అంతా ఈ వేస్టేజ్ని ముద్దలు ముద్దలుగా నరకటము, లేబర్ని అవి పెట్టుకొని ఒక ఉడ్డలుగా వేయటము ఇలా జరిగేటివి. ఇప్పుడు ఏందిరా అంటే ఎక్కడ ఉండేది అక్కడే మనము ఈ wood chipper ద్వారా పొడి పొడిగా చేసేసి దాంట్లో వేసేసి దుక్కిలో దున్నేయటం వల్ల చాలా ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాను.
wood chipper తర్వాత మీరు ఓన్లీ ఇప్పుడు అరటి ఒకటే సాగు చేస్తున్నారా, ఇంకా ఇతరత్ర?
అరటి ఒకటే ప్రస్తుతానికి మనకి ఈ వేస్టేజ్ని క్లియర్ చేయడానికి వాడుతున్నాం. ఇన్ ఫ్యూచర్లో మామిడిటివి చిన్న చిన్న కొమ్మలు కానీ వేరే ఇతర పంటల్లోకి సంబంధించిన వేస్టేజ్ కానీ అన్నీ కూడా ఈ wood chipper ద్వారా క్లియర్ చేయడానికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం.
సార్ మనకి ఇప్పుడు పచ్చిది బాగా డ్రై అవుతుంది, ఎండిది బాగా డ్రై అవుతుంది సార్? బాగా పొడి పొడి అవుతుంది.
ఏ ఎండిది కూడా బాగానే డ్రై అవుతుంది, పచ్చిది కూడా దాంట్లో ఉండే తేమ శాతాన్ని బట్టి డ్రై అవుతుందండి.
ఓకే, మనం టెంకాయ పట్లు కానీ ఇవి కానీ అన్నీ వేసుకోవచ్చు.
అన్నీ డ్రై అవటానికి బాగుంది, కట్ అయిపోతున్నాయి. ఈ అరటి వాటిల్లో కూడా వాటి తేమ శాతం ఎక్కువగా ఉన్నప్పుడు కొంచెము ఒక విధంగాను, ఎండు ఎండు మొక్క వేసినప్పుడు ఒక విధంగాను ఉపయోగపడుతుంది ఇది. ఇటువంటి ఇన్వేషన్స్ వచ్చినప్పుడు మనం వాడుకునే పద్ధతిని బట్టి ప్రతిదీ రైతుకు ఉపయోగపడే విధంగా ఉందండి. దీని గురించి కొన్ని మెలకువలు కానీ ఎలా వాడాలనేది కానీ దీంట్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా చేసుకోవడానికి నాగేంద్ర గారు సహాయపడుతున్నారు కాబట్టి వాళ్ళ టెక్నీషియన్స్ కానీ సార్ కానీ కొత్త కొత్త ఇన్వేషన్స్ చూపిస్తున్నారు. మేము రైతులు అడిగి అడగగానే సార్ ఇక్కడికి తీసుకువచ్చి మాకు ఇవ్వటంతో పాటు వాటిని డెమో చూపించటము, వాటి గురించి వివరణ ఇవ్వటము, ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా వచ్చి చేను దగ్గర క్లియర్ చేయటం కూడా జరుగుతున్నది. ఈ గణేష్ ఏజెన్సీ అనేది మామూలుగా మేము యూట్యూబ్లో వాటిల్లో లైట్గా చూస్తూ ఉంటాము. కానీ సార్ది ఇంతకుముందు వీడర్ చూసాము, మేము తీసుకొని ఉన్నాము. పవర్ వీడర్ అనేది తీసుకోవటం జరిగింది, అది బాగా పనిచేస్తుంది. అప్పుడు సార్ దగ్గరే ఇటువంటి ఇన్వెషన్స్ వచ్చాయని అడగగానే సార్ మాకు డెమో ఇవ్వటం జరిగింది. అది చూసి నచ్చాక మేము దీన్ని తీసుకున్నాము. ఈ ఇటువంటివి ఇంకా వచ్చే కొద్దికి రైతుకి కమర్షియల్గా కానీ రెండు టెక్నికల్గా కానీ చాలా సేద్యం అనేది కొంచెము ఈజీ అయ్యే ఆస్కారం ఉన్నది.